గుంటూరు నగరంలో ఉన్నాము. ఈ christmas టైం కాబట్టి రకరకాలైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి. దానిలో భాగంగా గుంటూరు అరండల్పేట, బ్రాడిపేట అందరికీ తెలిసిన ఏరియాలు. ఇక్కడ ప్రబోధ లూథర్స్ బుక్ హౌస్ అని ఒక క్రిస్టియన్ బుక్ హౌస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది christmas టైం కాబట్టి christmas డెకరేషన్కి అవసరమైన అన్నీ కూడా ఉన్నాయి. స్టార్స్, క్యాలెండర్స్, అలాగే christmas తాతకు సంబంధించిన డ్రెస్సులు దొరుకుతాయి. అండ్ ఎవరికైనా ప్రజెంట్ చేసుకోవాలి అంటే అవసరమైన మంచి ఫ్రేమ్స్ కూడా ఇక్కడ లభిస్తాయి. ఆర్డర్ చేస్తే బలిపీఠాలు అవి కూడా పెడతారు. సో ఇక్కడ వాగ్దానాలు, క్యాలెండర్లు, ద్రాక్ష రసం కూడా ఇక్కడ దొరుకుతుంది, బ్రెడ్ అవి. ఇంగ్లీష్ బైబిల్ కూడా ఇక్కడ మనకి రకరకాల అంటే కేజేవి, ఎన్ఐవి, ఎన్కేజేవి ఇట్లా రకరకాల మోడల్స్లో ఉన్నాయి. తెలుగు బైబిళ్ళు, ఇంగ్లీష్ బైబిళ్ళు కూడా అన్నీ దొరుకుతాయి. వీటితో పాటుగా సందేశాలకు సంబంధించిన బుక్స్ అండ్ మిషనరీల చరిత్రలు, ఇక్కడ చిన్నపిల్లలకు అవసరమైనవి, బైబిల్ నిఘంటువులు, ఇలా ఒకటేమిటి అన్ని రకాల బుక్స్ అసలు మనకి ఇక్కడ ఈ బుక్ షాప్లో దొరుకుతాయి అన్నమాట. సో చాలా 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 వాల్యుబుల్ బుక్స్ ఇక్కడ మనకు దొరుకుతాయి. మంచి కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ భక్తుల చరిత్రలు ఇవన్నీ కూడా, William Carey, Hudson Taylor, Martin Luther, D L Moody. So wonderful lot of collection in Telugu. వాటితో పాటు ఇక్కడ కూడా ఇంకొన్ని ఉన్నాయి. సో ఇవి మీరు చూడవచ్చు. ఇవి పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి. సో ఇదంతా బ్యూటిఫుల్ బుక్స్, ఫెలోషిప్కి సంబంధించిన వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బుక్స్ ఇవి. అండ్ కొన్ని ఇష్యూస్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. వీటితో పాటు కంజర్లు, అలాగే డైరీలు, పాటల పుస్తకాలు ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్. మెయిన్ రోడ్ అనమాట, జస్ట్ ఇటు అరండల్పేట ఇటు బ్రాడ్పేట మెయిన్ రోడ్లోనే ఉంటుంది. సో ఇది విషయము. సో మీకు ఏమన్నా బుక్స్ కానీ బైబిల్ సంబంధించి కావాలంటే మీరు ఫోన్ చేసి ఫోన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. అన్నాయి.
బ్యానర్ ఏమైనా తీస్తారా?
సో క్యాష్ కాదు, ఫోన్పే అలాంటి గూగుల్ పే అలాంటి వాటి ద్వారా కూడా మనం ఇక్కడ చెల్లించే అవకాశం ఇక్కడ ఉంది. సో బ్రదర్ సుధాకర్ గారు దీన్ని నడిపిస్తూ ఉన్నారు. Luther's book house is main road. మీకు కాంటాక్ట్ నెంబర్, మీకు ఏమన్నా ఆర్డర్ చేయాలన్నప్పుడు బల్క్లో చెప్తే మీకు ఖచ్చితంగా బల్క్లో అయితే మీకు పంపిస్తారు. ఇది అడ్రస్.